మమ్మీ, ఈరోజు సండే కదా, ఎటైనా చేయొచ్చు కదా?
మా విహాన్ బాబు అడిగిన తర్వాత చేయకుండా ఉంటానా? చాలాసేపు ఆలోచించాను అసలు ఏం చేయాలి అనేసి. ఫ్రూట్స్ ఉన్నాయి ఇంట్లోని, వాటితో అయితే హెల్తీగా ఏమన్నా చేద్దాం అనుకున్నాను. అప్పుడే నాకు లస్సీ గుర్తుకొచ్చింది. చాలా బాగుంటుంది ఫ్రూట్ మిక్సర్ లస్సీ. ఒకసారి ట్రై చేయండి మీరు ఎవరన్నా ట్రై చేయకపోతే. మ్యాగీ చేసినంత ఈజీగా చేసేయచ్చు. ఒక ఫ్రూట్స్ కట్ చేయడమే కొంచెం పని ఎక్కువ అవుతుంది. ఫ్రూట్స్, పంచదార, పెరుగు ఉంటే చాలు, మనకు లస్సీ అయితే రెడీ అయిపోతుంది. నేను ఇదైతే మీషోలో తీసుకున్నాను. ఈ బ్లెండర్ చాలా బాగా యూజ్ అవుతుంది. మనకు మిక్సీతో పని లేకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలోనే లస్సీ రెడీ అయిపోయింది. మీకు కూడా దీని లింక్ కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని అందులో దానిమ్మ గింజలు, యాపిల్ ముక్కలు, బనానా, ఖర్జూరం, కొబ్బరి తురుము, ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగు కూడా వేసుకొని మరి కొంచెం ఫ్రూట్స్ కూడా వేసుకొని ఉంటే జీడిపప్పు, బాదం పప్పు కూడా వేసుకుంటే మన ఫ్రూట్ మిక్సర్ లస్సీ అయితే రెడీ అయిపోయింది. ఎప్పుడూ ఒకే రకం లస్సీ కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. మా బాబుకు కూడా చాలా నచ్చింది. వాడికి కాదు నాకు కూడా చాలా నచ్చింది. వీడియో కనుక నచ్చితే కాస్త లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.